క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి ఇవాళ తిరుపతిలో శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఆధునీకరణ పనులను ప్రారంభించారు కాంప్లెక్స్ ప్రాంగణంలో మేజర్ ధ్యాన్ చంద్ విగ్రహాన్ని మంత్రి ఆవిష్కరించారు జిల్లాలో ఇప్పటికే ఎక్కడా లేని విధంగా అధునూతనమైన ఇండోర్ స్టేడియం ను తిరుపతిలో ప్రారంభించామని ఆయన తెలిపారు క్రీడల పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందన్నారు క్రీడాకారులకు మూడు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని స్పోర్ట్స్ పాలసీ తీసుకువచ్చామని వెల్లడించారు క్రీడాకారులకు ప్రోత్సాహకాలు ఇస్తూ మౌలిక సదుపాయాలు అందిస్తున్నామన్నారు మొట్టమొదటిగా నిన్న జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడికి బలైన పర్యాటకులు కుటుంబాలకు వారికి ప్రతి ఒక్కరికి మన తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున దిగ్భాంతి వ్యక్తం చేస్తూ వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా ఈరోజు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా మన రాయలసీమకి తలమానికమైన తిరుపతి పట్టణంలో కూటం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత క్రీడాపరంగా ఏదో ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం ముఖ్యంగా గత రెండు నెలల ముందే మా యువనాయకులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు తిరుపతికి పర్యటించినప్పుడు మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో అత్యాధునిక సౌకర్యాలతో ఎక్కడా లేని విధంగా ఈ సౌత్ ఇండియాలో లేని విధంగా అధునాతమైన ఇండోర్ స్టేడియం ప్రారంభించుకోవడం జరిగింది ఈరోజు కరెక్ట్గా అరవై రోజుల తర్వాత మరొక్కసారి శ్రీనివాస ప్రాంగణంలో నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి అది కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కలెక్ట్ చేసి ప్రజల కోసం నిజమైన క్రీడాకారుల కోసం పేద క్రీడాకారులు ఎవరైతే వాళ్ళకు అందుబాటులో లేని క్రీడలను కూడా ఆడే విధంగా ఈరోజు మన శాప్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో రవినాయుడు దీనికి నాయకత్వం వహించి ఈరోజు అన్ని దిగ్విజయంగా ఇక్కడ అందరం ప్రారంభించుకున్నాం ముఖ్యంగా చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో భారతదేశంలోనే ఉన్న అన్ని రాష్ట్రాలకు ఒక తనమాలికంగా ఆ రోజు హైదరాబాదును స్పోర్ట్స్ హబ్గా తయారు చేయడం జరిగింది దానిలో భాగంగానే ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క మీటింగ్లోనైతేనే ఈ ప్రభుత్వంలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో ఆయన ఒకటే చెప్తున్నారు రాష్ట్రంలో ఉన్న క్రీడాకారుల కోసం ఏదో ఒకటి చేయాలి ఆంధ్రప్రదేశ్ను మరొక్కసారి క్రీడాలోకమంతా ఎదురు చూసే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ముందుకు తీసుకొని పోవాలని ఒక అడుగు వేశారు దానిలో భాగంగానే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా క్రీడాలోకంలో ఉన్న క్రీడాకారులందరికీ గౌరవిస్తూ ఒక మకుటాన్ని ఒక కిరీటాన్ని పెట్టే విధంగా మూడు పర్సెంట్ ఉద్యోగ అవకాశాల్లో కల్పిస్తామని చెప్పి మూడు పర్సెంట్ను కూడా మేనిఫెస్టోలో తీసుకొని రావడం స్పోర్ట్స్ పాలసీని తయారు చేయడం ముఖ్యంగా నిన్న మొన్న అయితే మాకు చాలా సంతోషం వేసింది ఎందుకంటే ఈ స్పోర్ట్స్ పాలసీ ఫ్రేమ్ అయిన తర్వాతే పదహారు వేల నాలుగు వందల చిల్లర డిఎస్సి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది మా గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఫారిన్ ట్రిప్లో ఉన్నా కూడా ఫోన్ చేసి అతి త్వరలో మనం డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం స్పోర్ట్స్ మంత్రిగా నీ బాధ్యత మూడు పర్సెంట్కు జీవో రిలీజ్ చేయని చెప్పడం నిన్నలా మొన్న కూడా మేము జీవో రిలీజ్ చేయడం అంటే సగటున వంద ఉద్యోగాలకు స్పోర్ట్స్కి సంబంధించిన క్రీడాకారులందరికీ మూడు ఉద్యోగాలు వస్తాయంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా పదహారు వేల ఐదు వందల చిల్లర్లో నాలుగు నాలుగు వందల యాభై ఉద్యోగాలు వస్తున్నాయంటే క్రీడల పట్ల ఈ ప్రభుత్వానికి మా నాయకునికి ఎంత ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలా అలానే రేపు రాబోయే కాలంలో కూడా ఎక్కడ మేము ఒకటే చెప్తున్నా ప్రతిపక్షాలకు మీలాగా ఆడుదామాంధ్ర అని చెప్పి రాష్ట్రాన్ని ఒక సినిమా తీసినట్టు తీసి నలభై ఆరు రోజుల లోపలే నూట ఇరవై కోట్ల రూపాయలు బొక్కింది మీరైతే మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది నెలల్లోనే నాలుగు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత అదే లోకేష్ బాబు గారి యొక్క నిబద్ధతని తెలియజేసుకుంటున్నాం అలాగే మేము ఒకటే చెప్తున్నాం రేపు రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో అమరావతిలో స్పోర్ట్స్ సిటీ తయారు చేస్తామని చెప్పాం దానికి కూడా ల్యాండ్ అలొకేషన్ కోసం గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు ఎవరైతే ఏమో ఉన్నారు నారాయణ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది అతి త్వరలోనే సుమారుగా వెయ్యి ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ కూడా అమరావతి ప్రాంతంలో నెలకొల్పేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నాం అలాగే ఇప్పుడు ఒక ప్రెస్ సోదరులు ఒకటే అడిగారు ఇక్కడ ఈ ఎనిమిది నెలల్లోనే స్పోర్ట్స్కి సంబంధించి ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని వచ్చి ఇక్కడ డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ మేము చేయడం జరిగితే మీ అందరూ చూసారు కండ్లారా ఎంత బాగా ఎంత క్వాలిటీతో ఈ స్టేడియంలన్నీ మీ తయారైనాయో ఒకసారి గమనించాల మీలాగా వెంకటేశ్వర స్వామి డబ్బుతో ధర్మప్రచార పరిషత్ అంటూ పాంప్లెట్ల కోసం మీలాగా వందల కోట్లు మేము ఎక్కడా తినలేదు మీకు మీ అనుయాయులకు ఆడిట్ లేని డబ్బులు వందల కోట్లు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలు మీరు తింటే కేవలం ఒక కోటి రూపాయలు తీసుకున్న ఎవరైతే మా చైర్మన్ గారు టీటీ తరపున ఏదైతే మా బిఆర్ నాయుడు గారి దగ్గర తీసుకొని ఆ డబ్బును ఏ విధంగా ఖర్చు పెట్టాము ఒకసారి గ్రహించాల పత్రికా సోదరులు మీ అందరికి కూడా మేము అడుగుతున్నాం మీరు మాకు ఏ విధంగా క్వశ్చన్ అడిగినారో ఈ తిరుపతి వెంకటేశ్వర పాదాల సాక్షిగా మేము మిమ్మల్ని అడుగుతున్నాం మీరు వాళ్ళు నా క్వశ్చన్ అడగండి వాళ్ళలాగా దేవుడు ఒకటే పెద్ద మనుషులు ఒకటే చెప్తారు మానవ సేవే మాధవ సేవ అంటారు వెంకటేశ్వర స్వామికి వచ్చిన డబ్బు కూడా పేద ప్రజలు ఇచ్చిన డబ్బే ఆ డబ్బును కూడా పేద విద్యార్థుల కోసం ఎవరైతే స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసమే ఖర్చు పెడుతున్నాము తప్పక కో మంత్రికో ఈ ప్రభుత్వానికి దీంట్లో ఏ విధమైన వాటాలు లేవని ఇప్పుడైనా దేవుని విషయంలో మాట్లాడేటప్పుడు నిబద్ధతో మాట్లాడవలసిందిగా వాళ్ళ కోరుకుంటున్నాము ఎందుకంటే ప్రతి ఒక్క దాని విషయంలో సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు ఇంకా దాని గురించి ఎందుకంటే మన రాష్ట్ర పది రోజుల నుంచి అంతా పేపర్లు టీవీలో ఆ విషయం వచ్చింది కానీ ఎత్తడం లేదు ముఖ్యంగా మేమైతే స్పోర్ట్స్ విషయంలో చాలా సిద్ధశుద్ధిగా ఉన్నాం ముఖ్యంగా ఈ రిజర్వేషన్ల విషయంలో ఒక పెద్ద అచీవ్మెంట్ ఈ రాష్ట్రానికి ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేని విధంగా మూడు పర్సెంట్ ఇచ్చాం అలాగే ముఖ్యమంత్రి గారు రేపు రాబోయే కాలంలో ఒలింపిక్స్కి అయితేనేమి ఏషియన్ గేమ్స్ ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అలాగే అన్ని గేమ్స్కు పోయే విద్యార్థులకు ముందు లాగా ఛార్జీలు ఇవ్వలేని ట్రైన్ టికెట్లు ఇవ్వలేని పరిస్థితులు మేము లేము తప్పకుండా ప్రోత్సాహకాలుంటాయి ఏవైతే రేపు వాళ్ళు ఎక్కడైతే పేమెంట్కి పోయి అక్కడ ఆడేదానికి పోతారో ఆ విద్యార్థులందరికీ ట్రైనింగ్ ఉంటుంది అలాగే వాళ్ళు పోయే ఖర్చులు కూడా ఈ ప్రభుత్వం భరిస్తుందని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి రేపు రాబోయే కాలంలో కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముందుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ ముఖ్యంగా పదో తరగతి రిజల్ట్స్ వచ్చాయి దాంట్లో ఎప్పుడూ లేని విధంగా ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తర్వాత చాలామంది టీచర్స్తో ఇంట్రాక్ట్ అయినా పిల్లలతో ఇంట్రాక్ట్ అయినా ఒకటే చెప్తున్నారు ఏ వ్యక్తికైతే ఏ పదవి వల్ల అదే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఎందరో యువత యొక్క భవిష్యత్తు సుమారు అరవై లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉన్నింది ఈసారి పదో తరగతి పరీక్షలు రాస్తే ఈ కూటమి ప్రభుత్వంలో ఎనభై ఒకటి పాయింట్ ఒక ఐదు శాతం ఉత్తీర్ణత వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అలాగే ఈ యొక్క ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ సాధించిన విద్యార్థులందరికీ మా ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను